ఏంది అందరు నన్ను చూస్తున్నారు? నేనెవరో మీకు తెలీదా? మీకెవరో తెలీదా? తెలియనట్టు యాక్ట్ చేస్తున్నారా? నేను మీ సాతాన్ని, ఈ లూసిఫర్ని. లోకమంతా నా చేతిలో ఉంది. ఆ విషయం మీకు తెలుసు కదా. నేను చేసే ప్రతి ఒక్క మాటను కూడా మీకు తెలియాలని తెలుస్తున్నాను. నేను మీతో కొంతసేపు మాట్లాడిన సమయాన్ని వృధా చేసుకున్నాను. నాకు ఇంపార్టెంట్ అని అపాయింట్మెంట్ ఉంది, నేను వెళ్ళి వస్తా. వెళ్ళి మళ్ళీ వస్తా, ఎందుకంటే మిమ్మల్ని వదిలిపెట్టాను కదా, మీరు నా స్నేహితులు. బాయ్.
अब मैं मीरा के साथ डेट पे जा रहा हूँ, इसलिए इतना खुश हूँ।
Hello hello hello.
కిరీటం మర్చిపోయాను. Hello hello.
ఏసయ్యకి పాదాభివందనాలు. చేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. ఏసయ్య, నాకు ఒక చిన్న అవకాశాన్ని, ఎందుకంటే ఇక్కడున్న నీ బిడ్డలందరినీ రక్షించుకున్నావంటే చాలా పెద్ద పాపం చేసావు. నాకు ఇచ్చిన అవకాశాన్ని, నాకు నాకు చిన్న సొల్యూషన్ ఉంది. ఒక్కసారి వీరందరినీ ఇక్కడ మీరు ఒక్కసారి మర్చిపోయి ఉన్నట్టయితే వీళ్ళందరినీ నేను నా రాజ్యానికి తీసుకెళ్ళిపోతాను. ఒక చిన్న అవకాశాన్ని ఏంటి ఏసయ్యా?
సాతానా, ఏం అడుగుచున్నావు నువ్వు?
ఏం లేదు, చిన్న ప్రాబ్లం సాల్వ్. ఒక్కసారి వీళ్ళందరినీ కూడా మీరు నాశనం చేశారంటే ప్రాబ్లం సాల్వ్.
ఏమై
వాళ్ళందరినీ కూడా నా రాజ్యానికి తీసుకెళ్తాను.
సాతానా, నువ్వు అడుగుతున్నది తప్పు.
ఏసయ్యా, మీరు ఒక్కసారి నా మీద కోపడినందుకే ఇంత నల్లంగా వచ్చాను. ఈసారి కోపడ్డారనుకో ఇంక బొగ్గైపోను. ఏం లేదు, సింపుల్ ట్రాన్సాక్షన్. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడుకుందాం. మీరు మీరే చెప్పారు కదా, దయగల వారు ధన్యులు, వాళ్ళు దేవుడు చూస్తారని చెప్పేసి మత్తయి సువార్త ఐదో అధ్యాయం రాశారు. వచనం అయితే నాకు పెద్ద గుర్తులేదు, కానీ ఒక్క అవకాశాన్ని ఇస్తే వీరందరినీ కూడా నా రాజ్యానికి తీసుకెళ్ళిపోతాను.
ఇదిగో సాతానా, ఈ భూమి మీద నా ప్రజలు నా బిడ్డలుగా మందిరంలోనే వాళ్ళు ఎదుగుచూ ఆత్మీయంగా దేవుని మందిరంలో ఎదుగుచూ ఉన్నారు. వారి ఎడల నువ్వు చూ నువ్వు అడుగుతున్నది కరెక్ట్ కాదు. దేవుని యందు వాళ్ళు ఎంతో ఆదరణ పొందుతూ ఆత్మీయుల దగ్గర ఎదుగుచూ వాళ్ళ యొక్క జీవితాన్ని దేవుని మందిరంలో ఎదుగుతూ వస్తూ ఉన్నారు. అలాంటి వారి కొరకు నువ్వు అడుగుచున్నావు కాబట్టి నేను నీకు చిన్న అవకాశం ఇస్తున్నాను. ఏమని అంటే, వాళ్ళకైతే నువ్వు ఏ కీడినైతే తలపెట్టి ఉంటున్నావో అదినైతే నువ్వు నేను నీకు అంగీకారంగా ఇస్తున్నాను. ఒక్కటి మాటికి నీకు గుర్తుపెట్టుకో, దేవుని ఎడల వాడు ఉన్న బట్టి వాళ్ళ ప్రాణమునకి ఏ హాని కలగకుండా నువ్వు ఉండవాలని అని చెప్పి నీకు ఆజ్ఞ ఇస్తున్నాను.
Thank you దేవా. ఎందుకంటే యేసయ్య, వీళ్ళందరూ కూడా మీరు వాళ్ళు ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే చాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఏదన్నా సమస్య తోడు యేసయ్య నాకు సహాయం చేయండి అంటే వాళ్ళు తోడు ఉంటారు. ఇన్ని కార్యాలు వాళ్ళకి మీరు చేస్తున్నప్పుడు వాళ్ళ మాట ఎందుకు వింటారు యేసయ్య? ఒక చిన్న అవకాశం మీరు ఇచ్చి చూసారు కదా, వెళ్ళి ఈ మినిస్ట్రీ సభ్యుల్ని ఒక్కసారి యోయో అనిపించేసి వస్తాను. మీరందరూ రెడీగా ఉండండి, నేను మీకోసం మళ్ళీ మీ సంఘంలోకి వస్తాను. బాయ్.
వెళ్ళు ఫాస్ట్గా వెళ్ళన్నా, ఫాస్ట్.
దేవా, నా ప్రియ యేసయ్య, నేను దేవుని తెలియని స్థితిలో నుంచి దేవుని కొరకు నేను నిలబడే స్థితిలోకి నన్ను చేర్చిన దేవా, నీకే వందనాలయ్యా. నేను ఎంతగానో పాపంలో ఈ యొక్క లోకంలో కొట్టుమిట్లాడుతున్నప్పుడు నన్ను ఒక స్నేహితుని ద్వారా ఇటువంటి యూత్ మీటింగ్కి నడిపించి ఎంతగానో నా నాతో దేవుడు మాట్లాడి నా కన్నీటిని తుడిచి నాకు దేవుడు ధైర్యాన్ని దయచేసి నన్ను ఇటు రీతిగా అనేక మంది ముందు సాక్షిగా నిలబెట్టినందుకు నీకే వందనాలు తండ్రి. ఇదిగో ఈరోజు అనేక మందిని నేను ఈ యొక్క యూత్ మీటింగ్కి ఆహ్వానించానే, వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయటం మర్చిపోయాను. దేవా, నన్ను క్షమించు, వారి కొరకు ప్రార్థిస్తున్నాను నేను ఇప్పుడు. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడ, పరలోకపొందేవ, నీకే స్తోత్రం నాయనా. ఈ యొక్క లోక పాపములను బట్టి తండ్రి, ఇదిగోనైనా ఈ యొక్క సులువుగా చిక్కులు పెట్టు పాపముల నుంచి దేవా యేసయ్య ప్రభు తనైనా నన్ను ఎటు రీతిగా అయితే దేవా నీవు విడుదల దయచేసి నాకు ధైర్యాన్ని నింపి నన్ను ఎటు రీతిగా అయితే దేవా నీ సాక్షిగా నిలబెట్టుకున్నావు నైనా, ఇదిగోనైనా అనేకుల్ని తన్నైనా నేను ఈ యొక్క యూత్ మీటింగ్ ఆహ్వానించి ఉండగా దేవా, ఇదిగోనైనా వారు వస్తుండగా వారితో మీరే మాట్లాడి ఏ బిడ అయితే దేవా యేసయ్య అటు బంధకాల్లో తన్నైనా అటు అటు సులువుగా చిక్కులు పెట్టు పాపముల్లో దేవా ఇదిగో నన్ను చిక్కబడి ఉన్నారు తన్నైనా వారిని మీరు వారికి విడుదల దయచేసి మీరే వారిని తన్నన్నా నీ యొక్క రక్షణలోకి నడిపించుకోమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం నా కన్న తండ్రి, ఆమేన్.
అందరూ బాగున్నారా? నేను మీకోసమే మళ్ళీ వచ్చాను, ఎందుకంటే మిమ్మల్ని వదిలి నేను ఉండలేను కదా. యేసయ్య నాకు మీ మీద ఫుల్ పర్మిషన్ ఇచ్చాడు. Permission granted, permission granted, permission granted. మీ అందరినీ నా మార్గంలో తీసుకొచ్చడానికి కొన్ని సులువైన మార్గాలు అన్ను చిక్కులు పెట్టున్నాను, అవేంటో మీకే చెప్తా. ఒకసారి చూసారా ఏసయ్య? ఏసయ్య మీరు నాకు పర్మిషన్ ఇచ్చారు, నేను వాళ్ళ ప్రాణానికి హాని చేయకుండా నా రాజ్యంలోకి తీసుకెళ్తానికి నేను రెడీ చేసుకున్నా. మీ కళ్ళ ముందలే వాళ్ళందరినీ నాకు నరకానికి పంపించండి.
కొంతమందిని మీ ముందర ప్రవేశపెడతాను, వాళ్ళని మీరే చూడండి. రాండి నా సైన్యమా రాండి, సంఘంలో ఉన్న నా సైన్యమా రాండి, ఒక్కొక్కరు వచ్చేయండి. ఏసయ్యా ఇగో వీడున్నాడుగా పాల్, వీడున్నాడు కదా పాల్. వీడిని చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి దేవుడు అంటే ఎంతో ఇష్టం. దేవుడికి ప్రతి పరిస్థితుల్లో అన్ని విషయాల్లో సంఘానికి రావడంలో ఫస్ట్ ఉంటాడు, సంఘానికి రావడంలో ఫస్ట్ ఉంటాడు, బైబిల్ చదువుతాడు, ప్రార్థన చేస్తాడు, అన్ని విషయాలు చేస్తాడు. కానీ ఒక చిన్న మొబైల్ కొని ఇచ్చానండి వాళ్ళ అమ్మగారిని అడిగి. అయితే అప్పుడు ఏం జరిగింది అనుకున్నారు? ఇక బైబిల్ లేదు, ప్రార్థన లేదు, చర్చికి రమ్మంటే పన్నెండు గంటలకు తెప్పిస్తున్నా. అప్పుడు పన్నెండు గంటలకు వస్తాడు, మళ్ళీ ఫోన్ రంగంటే అని వెళ్ళిపోతాడు. అన్నీ చేసేది నేనే. అయితే అప్పటి నుంచి వాడు చిన్న మొబైలే, కానీ చిన్న కాంప్రమైజ్ చేశా. వాడి జీవితంలో ఇంకా మొబైల్ చూస్తా, వాడు ఆత్మీయ స్థితిని నాశనం చేయడానికి నేను వాడితోనే ఉంటా. వీడు చూసారా, వీడు నా పేరు స్టీఫెన్. వీడు కాలేజ్ దేశంలోనే మంచి అందగాడు. కానీ ఇప్పుడు చూసారా బిచ్చగానే చేశా. ఎందుకు చేశా అనుకున్నారు? ఒకప్పుడు అన్ని చేసాడు, దేవుడికి వచ్చాడు, చర్చి అంటే ఇష్టమే, పాస్టర్ గారి దగ్గరగా ఉంటాడు, ప్రతి పనిలో కూడా అన్ని అన్నీ చేస్తూ ఉంటాడు, ప్రార్థన భక్తి అన్నీ చేసేవాడు. కానీ చిన్నది ఒక ఫోను ఐడియా జీవితాన్ని మారుస్తుందని మీ అందరూ తెలుసు. ఒకసారి ఏడు కుక్క పిల్ల వచ్చేది. అలానే ఒక చిన్న రాంగ్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చా, దాంతో లవ్ లవ్ అని చెప్పేసి ఎండబడ్డాడు. చిన్న డబ్బులు కావాలి కదా, డబ్బులు ఎట్లా కట్టి అరేంజ్ చేసి అప్పులు ఇప్పించా. ఇప్పుడు అది కట్టుకోలేక తిరుగుతున్నాడు. ఇంకా చివరికి ఏమైంది, ఇప్పుడు నాకు బైబిల్ వద్దు చేదొద్దు, నేను ఎట్టగట్టి ఏదో పని చేసుకుంటాను అన్నాడు. హీరోలా ఉండాల్సింది జీరో చేసా, ఇప్పుడు పెచ్చుకుండ్రి నాకు పది రూపాయలు ఇరా అంటున్నాడు. అది నాదే, వాడిని ఇంకా మళ్ళీ వాక్యాన్ని విన్నాను, మళ్ళీ చర్చికి పోనీను, వాడి జీవితాన్ని అంతం చేస్తా. ఇదే లవ్ ఇంకా వాడిని కోపం చెప్పిస్తా, అన్ని విధాలుగా వాడిని నాశనం చేయడానికి నేను వాడితోనే ఉంటాను. స్టీఫెన్ ఒక్కసారి స్టీఫెన్ అడిగి తెలుసుకోండి ఏసయ్యా. వీడున్నా చూసారండి, వీడికి నాకు ఫస్ట్ ప్రైజ్ అండి. అందరూ ఒకసారి సప్పట్లు కొట్టరా, ఏదో మా కోరిక, మా మా బంధువు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బైబిల్ ఎక్కడైనా పాడైపోతారు, ఒకటి చెప్పాల్సిన అవసరం లేదు. వీడు వచ్చేసి సంఘంలో నేను పెట్టుకున్న నా ఎంప్లాయ్, ఎంప్లాయ్ అంటే ఎవరో తెలుసుగా మీకు, జీతం ఇస్తా వీడికి నేను. ఏంటంటే సంఘంలో గొడవలు పెడతాడు, సులువులుగా చిక్కులు పెడతాడు. పాస్టర్ పార్టీ లేదనుకో, రే మనకి ఈరోజు పాస్టర్ పార్టీ లేదని చెప్పాలి చెప్పాలి అని నేను వాడికి చెవులో చెప్తా. వాడు వెళ్ళి ఇంక నలుగురు, ఈరోజు యశోదక్క నీకు పార్టీ లేదంటగా అని యశోదక్కని చెప్తాడు. ఇంక యశోదక్క మంచి మనిషి కాబట్టి ఏమనుకోదు. ఇంకా అట్టంటి వాళ్ళు ఉన్నారనుకో ఇంకేముంది, సంఘం అయిపోయా. పాస్టర్ గారు పాపం శుక్రవారం రండి, శనివారం రండి, శుక్రవారం రండి అన్నాడు. అదేం వద్దురా, మనం ఒక ఆదివారం వెళ్దాం, ఒక గంట ఉందాం వద్దాం అంటాడు. నా యొక్క శిష్యుడు ఇట్లాంటి ఒక్కరిని సంఘంలో పెట్టుకుంటే చాలు, అనేక సంఘాలు నాశనం చేస్తాను నేను. మీరు ఎవరిని వదలను. ఇట్లా నా జీవితంలో ఇట్లాంటి నేనైతే ఇరవై నాలుగు గంటలు బిజీ. ఎందుకంటే చెప్పారు కదా, బైబిల్లో ఉంది, మీ అందరికంటే బైబిల్ నాకు బాగా తెలుసు. సాతానికి సమయం లేక ఇరవై నాలుగు గంటలు తిరుగుతుందని మీ అందరికీ తెలుసు. నేను అన్ని సంఘాలు తిరగాలి కదా, ప్రతి సంఘంలో నేను ఒక్కరిని వెళ్తాను కష్టం కదా. అందుకే నా లాంటి వాళ్ళు ఒకరు కావాల్సిన అడగండి, తెలుసుకోండి.
జాన్,
ఇంకా చూడండి, వీడి దగ్గరికి వెళ్ళాను. వామ్మో ఏం దేసయ్యా వాడు, ఒకప్పుడు నువ్వు వాడిని తిప్పానేసయ్యా, వాడు తిరిగాడేసయ్యా నాతోటి, వాడు ఒకసారి బయటికి వెళ్దాం రాడంటే వచ్చాడు, డ్రింక్ అంటే చేసేవాడు. కానీ ఇట్లాంటి యూత్ మీటింగ్లో ఒకరిని పిలిచడం వల్ల ఆ రోజు నుంచి వాడు రావట్లేదే. దేవా నన్ను రక్షించండి అన్నాడు. ఏసయ్యా మీకు తెలుసు కదా, మీ దగ్గర ఏముంది? ఒక వాక్యం ఒకటి ఉంది, ఒక బైబిల్ ఒకటి ఉంది. నా దగ్గర అయితే సినిమాలు, షికార్లు, మీకు ఏమైనా కావాలని చెప్పాడు ఆడపిల్లలు, మీకు మంచి మంచి డ్రెస్సులు యాడ్ నుంచి వస్తుందని నేనే డిజైన్ వాళ్ళకి మంచి ఐడియా ఇచ్చేది, అవన్నీ నేను ఇచ్చేది. ఏసే దగ్గర ఏం లేదు. మీ దగ్గర ఒక ప్రార్థన ఉంటుంది, ఒక బైబిల్ ఉంటుంది, అంతే. ఇట్లాంటి అందరినీ కూడా నేనే చేసుకుంటున్నా. ఏసయ్యా మీ వంట టచ్ చేయాలంటే నా భయంగా ఉందయ్యా, ఒకప్పుడు ఇది చేశాను, వాడు ఇప్పుడు మండుతున్నాడు అయ్యా, అయ్యా నాకేందో మంట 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 మండుతుంది అయ్యా, ఒక్కసారి వాడు నాకు వద్దుగానే ఇక ఈ నలుగురిని మీరు చెప్పినట్టుగా నేను నాశనం చేశా, మీ యొక్క సమక్షంలో నన్ను పంపించండి.
ఏం మాట్లాడుతున్నావు సాతాను? నా ప్రియకుమారులు వాళ్ళు హృదయంలో నన్ను క్షమాగుణ కోరుకున్నారు. పక్షాతాప హృదయంతో వాళ్ళ హృదయాలు నేను గ్రహించాను. కాబట్టి నీ సమయం ఇంతటి ఇక్కడి నుంచి అయిపోయింది, నీ నరకానికి నువ్వు వెళ్ళిపో. ప్రియకుమారులారా, దేవుడు తెలియజెప్పినట్టుగా, ఈ నా ఈ తండ్రి మీకు తెలియజెప్తున్నట్టుగా మీ హృదయాలలో మీరు పశ్చాత్తాప హృదయంతో దేవుని ఎరిగారు. కాబట్టి ఇక మీరు నా కుమారులు అనబడదురు, నా కుమారులు అనబడదురు.
మరి మీరు చూసి ఉన్న స్కిట్ను బట్టి సులువుగా చిక్కులు పెట్టు పాపముల నుంచి అనేక మందిని దేవును దేవు పశ్చాత్తాపడి దేవుని వైపు ఎటు రీతిగా తిరిగారో, ఈనాడు చేరి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక బలహీనతతో ఏదో ఒక చిక్కులు పెట్టు పాపములో నింపబడి ఎటు రీతిగా అయితే దేవునికి దూరమై ఉన్నారో, ఈనాడు ఈనాడైనా ఇదే అనుకూల సమయము దేవుని మీ ఎదుట ఉంచినది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ దే మీ హృదయాలను దేవుని దేవుని మందిరంలో కుమ్మరించి దేవునికి సాక్షులుగా, దేవునికి ఇష్టలుగా, దేవునికి నమ్మకంగా జీవించేవారుగా ఉండాలి. కానీ ఇటు విధంగా ఇటు విధమైన వేషధారులుగా జీవించకుండా మీ యొక్క హృదయాలను దేవునికి అప్పగించమని ఈ యొక్క చిన్ని స్కిట్ మీ ముందు ప్రదర్శించడం జరిగింది. Thank you.